పతివ్రతలు వచ్చి పరమాన్నాలు వండుతున్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరూ నీతి వాక్యాలు చెప్పేవాళ్ళు. జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి పీడీపీ చీఫ్ మెహబూబా ముఫ్తీ చెప్తుంది, టెర్రరిస్టులు ఎవరైతే దొరికారో వాళ్ళ కుటుంబాలను పట్టుకోకండి, వాళ్ళ కుటుంబ సభ్యులు పట్టుకొని మీరు విచారించకండి, వాళ్ళు చాలా ఇబ్బందికి గురవుతున్నారు, వాళ్ళకి పరువు పోతుంది, ఇప్పటికే వాళ్ళు మానసికంగా కృంగిపోతున్నారంట. మరి వీళ్ళని పట్టుకోకపోతే ఎవరిని పట్టుకోవాలి? మరి నువ్వెళ్ళు, మరి నిన్ను విచారిస్తారు. నువ్వే ఒక పెద్ద ఉగ్రవాదివి, నువ్వే ఈ జమ్మూ కాశ్మీర్ని నాశనం చేసేసావు. త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఇప్పుడు అక్కడ బాగుపడుతుంటే నువ్వు చూడలేకపోతున్నావు. అయినా ఏమి మీదే కదా ప్రభుత్వం, పీడీపీ అయితే ఏంటి, ఎన్సీపీ అయితే ఏంటి, అన్నీ ఒకటే. వీళ్ళకి అన్నీ తెలుసు దేశంలో ఎక్కడ ఉగ్రదాడులు జరుగుతాయో, ఎక్కడెక్కడ బాంబ్ బ్లాస్టులు జరుగుతాయో, ఎందుకంటే అక్కడ నుంచి కదా దిగుమతి అవుతున్నారు. కాశ్మీరు, పీఓకే, పాకిస్తాన్ ఉగ్రవాదులకి ఆశ్రయం ఇచ్చిందే వీళ్ళు. ఈ పీడీపీ ఉన్నప్పుడైతే అసలు ఉగ్రవాదులకి సొంత ఇల్లు అది కాశ్మీరు. కాశ్మీరు మనం ఇప్పుడు ఏదైతే ఫైవ్ స్టార్ హాస్టల్కి వెళ్తామో డబ్బులు ఇచ్చి మరి, కానీ కాశ్మీర్ ఉగ్రవాదులకి డబ్బులు ఇవ్వకుండా స్వర్గధామం పీడీపీ ఉన్నప్పుడు. ఇప్పుడు త్రీ సెవెంటీ రద్దు అయింది కాబట్టి ఇప్పుడు ఒమర్ అబ్దుల్లా పార్టీ కూడా పెద్దగా స్పందించడం లేదు. కానీ ఇప్పుడు అంతా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి ఒమర్ అబ్దుల్లా ఆటలు సాగడం లేదు. కానీ లేకపోతే వీళ్ళు కాశ్మీర్ని ఎంత దారుణంగా చేసేవాళ్ళు. కుటుంబ సభ్యులే విచారించొద్దంట, టెర్రరిస్టులు దొరికినటువంటి వారి కుటుంబ సభ్యులు విచారించొద్దా? మరి ఎవరిని విచారించాలి? అసలు ఈ దేశంలో దౌర్భాగ్యం ఏంటంటే ఆ కుటుంబ సభ్యులకి నిజంగా ఇందులో భాగస్వామ్యంగా ఉన్నా లేకపోయినా, అంటే ఈ విషయం తెలిసినా తెలియకపోయినా వాళ్ళని ఇక్కడ ఉంచకూడదు. కొడుకు ఏం చేస్తున్నాడో కూతురు ఏం చేస్తుందో తెలియకపోతే ఇంకెందుకు నువ్వు? నీ కొడుకు ఉగ్రవాదనే నువ్వు తెలియకపోతే మరి నువ్వు ఇంకెందుకు? ఈ దేశాన్ని నాశనం చేస్తున్నాడు నీ కొడుకు అంటే నిన్ను ఎలా ఉపేక్షించాలి? మనం ఏం చేయాలంటే మనం చేస్తున్నటువంటి తప్పు వాడు ఎవడైనా సరే కుటుంబ సభ్యుడు చేశాడంటే మొత్తం కుటుంబాన్ని లేపేయాలి. ఇక్కడ వాళ్ళని ఉపేక్షించడం వల్లే నాకేమైనా పర్వాలేదు, నా కుటుంబం మాత్రం సేఫే కదా, ఈ గవర్నమెంట్ ఏం చేయదు కదా అనే ఉద్దేశంతో వీళ్ళు ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోతా ఉన్నారు. సరైనటువంటి శిక్షలు ఉండవు, నానుస్తా ఉంటది ఇండియన్లా, అటు ఇటు తిప్పుతా ఉంటది. ఈలోగా ఎవడైనా ఒక విమానం హైజాక్ చేస్తే వాడు డిమాండ్ చేస్తే మళ్ళీ వీళ్ళని రిలీజ్ చేసేవచ్చు. రెండు నెలల్లో మొత్తం ఏదైనా జరుగుతుందా? ఓకే వీడు చేశాడు, వీడిని కథం, వీడిని ఉరిశిక్ష చేసి ఇంకా ఏ ఫ్లైట్ హైజాక్లో ఉండవు. సరే పలానోడు చేశాడు, వాడి కుటుంబం ఎవరు ఉన్నారు, జైలు పడేయాలి మొత్తం. అరే మనం చేస్తే మళ్ళీ నా కుటుంబం కూడా ఇబ్బంది పాలు అవుద్ది అని చెప్పేసి వాడు కనీసం వెనక్కి తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు పది మంది చనిపోయారు, మరి వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి? ఇంతకుముందు ట్వంటీ సిక్స్ లెవెన్ బై దాడులు నూట అరవై మూడు మంది చనిపోయారు, వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి? రెండు వేల ఆరులో సబర్మన్ రైలు నూట తొంభై మంది చనిపోయారు, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి? పహల్గామ్ దాడిలో ఇరవై ఆరు మంది చనిపోయారు, వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి? ఇవన్నీ ఎలాగా? పుల్వామా దాడిలో నలభై రెండు మంది జవాన్లు చనిపోయారు, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి? వీళ్ళకే కుటుంబాలు ఉన్నాయా? ఇంకెవడికి లేవా కుటుంబాలు? అంటే వీళ్ళ కుటుంబాలు మాత్రం పోషిస్తే నిజంగా ఈ టెర్రరిస్టులు వీళ్ళు ఉన్నారంటే ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాలకు తెలుసు, కుటుంబాలకు తెలియకుండా ఉండదు. కొడుకు ఇంటికి రాకపోతే ఎందుకు రావట్లేదో వాళ్ళకి తెలియదా? ఒకవేళ ఇంటికి వస్తే వాడు ఏం చేస్తాడో తెలీదా? యూనివర్సిటీలు ఉన్నాయి వాళ్ళ కోసం, స్కూల్స్ ఉన్నాయి వాళ్ళ కోసం, ఇంకా చాలా ఉన్నాయి ఈ దేశంలో. ఇంకా ఇంకా చంద్రబాబు నాయుడు ఇక్కడ వాళ్ళకి ఇప్పుడేమొచ్చేసి ముల్లాలకి ఇమాములకి ఐదేసి వేలు ఇస్తాడట, మసీదులకి ఐదేసి వేలు ఇస్తాడట ప్రతి నెల, వాళ్ళకి పదేసి వేలు జీతాలు. ఎవడు సొమ్మిస్తున్నారు? ఎందుకు ఇవ్వాలి? పన్నులు కట్టారు ప్రజలు. పన్నులు కట్టిన దానికి నువ్వు మతాలని డెవలప్ చేయడానికి ఇవ్వకూడదు. ప్రజలు కట్టినటువంటి పన్నులకి నువ్వు ఏ మతంకి ఇవ్వకూడదు. హిందూ మతమైనా క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా ఇవ్వకూడదు. నువ్వు లేదు అనుకుంటే నువ్వు ముస్లిమ్స్కి ఇవ్వాలనుకుంటే మసీదుల నుండి వస్తున్నటువంటి హుండీ డబ్బు ఉంటే ఇచ్చుకో, చర్చిల నుండి వస్తున్నటువంటి హుండీ డబ్బు ఉంటే ఇచ్చుకో, లేక రాకపోతే ఆపేసుకోండి. నువ్వు దేవాలయం ఇచ్చే పూజారులకి దేవాలయాలకి ఇచ్చేదేమి మీ ప్రభుత్వం సొమ్మేం కాదు. మా హిందువులు ఇస్తున్నారు హుండీలకి, వాళ్ళ సొమ్ము మీరు ఇస్తున్నారు. ఇంత జరుగుతున్నా ఇంకా ఇస్తున్నారంటే ఇంకేమనాలి? ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇస్తుంది. మరి మేము ఎప్పుడు సనాతనం అన్నటువంటి మరి ఈ పవన్ కళ్యాణ్ గారు మరి దీని గురించి ఇప్పటి వరకు స్పందించలేదు. ఇంక ఈ దేశంలో ఏ విధంగా అల్లర్లు అవుతాయి, అసలు ఏం జరుగుతుంది? వీళ్ళు నేను అనేది ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు అని చెప్పడం లేదు, కానీ ఉగ్రవాదులు అందరూ ముస్లిమ్స్. ఇది మనకి చాలా పెద్ద ప్రమాదం, చాలా అంటే చాలా పెద్ద ప్రమాదం. దీన్ని మనం కట్టడి చేయాలి. నేను ఈ దేశంలో ముస్లింలు ఉండొద్దని చెప్పట్లేదు, దేశ ద్రోహులు ఉంచొద్దని చెప్తున్నాను. దేశ ద్రోహులు ఇక్కడ ఉండొద్దు, వెంటనే ఉరేసేయండి వాళ్ళకి.